జర్నలిజం పవిత్రమైన వృత్తి అని ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారిణి డాక్టర్ పి అనూష అన్నారు. జర్నలిస్టులు నిత్యం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ సమాజాభివృద్ధికి బాట వేస్తున్నారని తెలిపారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉత్తమ జర్నలిస్టులుగా ఎంపికై సుప్రీంకోర్టు నలభై ఎనిమిదవ ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ చేతుల మీదుగా Bapanapalli Srinivasarao, Bathula Sambasivarao సాంబలు అవార్డులు అందుకున్నారు. ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారిణి doctor P Anusha, malaria Mangalagiri sub unit అధికారి ఏ శ్రీమన్నారాయణ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం గణపతి నగర్లో ఉన్న ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు శ్రీనివాసరావు, సాంబశివరావులకు పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించి పూల మొక్కలు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అనూష మాట్లాడుతూ జర్నలిస్టుల కృషి వలన సమాజంలో అనేక సమస్యలు పరిష్కారమవుతున్నాయన్నారు. జర్నలిస్టులు ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారన్నారు. ఇందిరానగర్ అర్బన్ ఆరోగ్య కేంద్రం సేవలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో పలువురు జర్నలిస్టులతో పాటు బాపనపల్లి శ్రీనివాసరావు, బత్తుల సాంబశివరావుల పాత్ర వెలకట్టలేనిదని కొనియాడారు. ప్రజల మన్ననలను మరింతగా పొందుతూ భవిష్యత్తులో మరిన్ని అవార్డులను అందుకోవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు.
ఇవాళ గణపత్ నగర్లోని యూపీహెచ్సి ఇందిరానగర్లో మన జ జర్నలిస్ట్ మంగళగిరిలో ఉన్న మూడు జర్నలిస్టులకి మనకి స్టేట్ బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు వచ్చింది. మన Bapanapalli Srinivas గారికి, సాంబా గారికి, అవ్వ శ్రీనివాస్ గారికి. సో ఇక్కడ మన హాస్పిటల్లో మనం సన్మానం చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు మెయిన్గా మన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. వీళ్ళ గురించి చెప్పాలంటే మన హాస్పిటల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ ఇక్కడ చేసినప్పటి నుంచి మా యొక్క సక్సెస్లో ప్రతి అడుగులో వీళ్ళు మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు, Bapanapalli Srinivas గారు, సాంబా గారు వాళ్ళు. సో ప్రతి ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళడం, మేము చేసే ప్రతి హెల్త్ ప్రోగ్రాము అండ్ మాకు సలహాలు ఇచ్చే విధానం కానీ అన్నిట్లో. సో మేము మా తరపు నుంచి యూపీహెచ్సి ఇందిరానగర్ టీమ్, మా స్టాఫ్, ఏఎన్ఎంస్, ఆశాస్ తరపు నుంచి ఒక చిన్న సత్కారం లాగా మేము ఇక్కడ జరుపుకున్నాము. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఫ్యూచర్లో వాళ్ళు అవార్డ్స్ అనేవి తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీమన్నారాయణ మాట్లాడుతూ సమాజాన్ని మేలుకొలిపే వృత్తి జర్నలిజమని అన్నారు. జర్నలిజంలో కొనసాగాలంటే ఎంతో త్యాగం చేయాల్సిన అవసరం ఉందన్నారు. నిస్వార్థంగా సేవలందిస్తున్న జర్నలిస్టులకు అవార్డులు రావటం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. అవార్డులు అందుకున్న జర్నలిస్టులకు మలేరియా సబ్ యూనిట్ తరపున అభినందనలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. భవిష్యత్తులో ప్రజలకు కలం ద్వారా మరిన్ని సేవలందిస్తూ ఎన్నో అవార్డులను అందుకోవాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు.
ఇది జర్నలిజం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి వృత్తి. ఇది సమాజాన్ని మేలుకొలిపేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వృత్తి. మంచి చెడులు ఏం జరుగుతుంది, ప్రజల్ని చైతన్యవంతులను చేసి సమాజాన్ని ముందుకు నడిపించేటటువంటి వృత్తి.
ఆ వృత్తిలో మరి ఎన్నో శ్రమలకి మరి ఎంతో సమయాన్ని మరి వెచ్చించి వారు కేవలం సమాజ శ్రేయస్సే, ఆర్జన కాదు, ధనార్జన కానీ ఇంకోటి కానీ లేకుండా సమాజ శ్రేయస్సే దృష్టిగా పెట్టుకొని మరి సొంత వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్ తోటి ఈ వృత్తిలో కొనసాగాలంటే ఎన్నో త్యాగం చేయాలి. మరి అటువంటి త్యాగాలు చేసి మరి ఈరోజు మన మంగళగిరిలో ఉన్నటువంటి విలేకరుల ప్రముఖులు అందరూ కూడా వాళ్ళు శాయశక్తులా కృషి చేస్తున్నారు. మరి అందరికీ కూడా ఇటువంటి గుణాలే ఆపాదించబడతాయి. అయితే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒకప్పటిది, ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి సర్వేలను అనుసరించి మరి శ్రీ Bapanapalli Srinivasarao గారు, మరి సాంబశివరావు గారు, అలాగే అవ్వారు శ్రీనివాసరావు గారు వీరిని సెలెక్ట్ చేసి మరి వారిని ఉత్తమ జర్నలిస్ట్ అవార్డుకి ప్రభుత్వం వారిచే ఎంపిక చేయటం జరిగింది. ఆ ఎంపిక చేయటం జరిగినటువంటి సందర్భంగా వారు తీసుకున్నటువంటి సన్మానాన్ని గుర్తించి ప్రభుత్వం వారి చేత చేసిన సన్మానానికి మేము కూడా మరి ఇందిరానగర్ యూపీహెచ్సిలో డాక్టర్ అనూష మేడం గారు, అలాగే ఈ మంగళగిరి మలేరియా డిపార్ట్మెంట్ తరఫున మా సిబ్బంది అందరం కలిసి వారికి చిన్న చిరు సత్కారం చేయటం జరిగింది. మరి ఈ వారి యొక్క చేసేటటువంటి కృషికి మరి ఏమి ఇచ్చినా కూడా వెలకట్టలేనటువంటివి. మరి ఇటువంటి కృషిని వారు చేస్తున్నందుకు, అలాగే ప్రభుత్వం వారు ప్రజల కొరకు ఎన్నో ఉచిత కార్యక్రమాలు, సేవా కార్య స్టాఫ్ కానివ్వండి, అందించడం జరుగుతుంది. వాటిని గుర్తించి పక్షపాతం లేకుండా నిష్పాక్షికంగా అందరికీ కూడా తెలిసే విధంగా కూడా వీరు ప్రా ప్రాచుర్యం కల్పించడంలో ఎంతో సహకారం అందిస్తున్నారు, ఎన్నో సేవలు చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో స్టాఫ్ నర్సులు Varalakshmi, Jyothi, lab technician Dilsha, L G S Imran, malaria supervisor T Saidulu, Sagar, health assistant Srinivasarao, ఆరోగ్య కేంద్రం ఏఎన్ఎంలు, ఆశాలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.